హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్న అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారితో ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. ఇంకా మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి, నేను చెప్పబోయే శుభవార్త ఏమిటో శ్రద్ధగా ఆలకించు అని అయితే మన బాబాగారు మనందరి కోసము చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే బాబాగారికి చెప్పుకోండి. బాబాగారికి చెప్పుకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడే అవకాశం మార్గాలు అయితే ఎక్కువగా దొరుకుతుంటాయి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారు. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీ ఇంటికి నేను ఒక శుభవార్తతో వస్తున్నాను, నన్ను ఆహ్వానించమ్మా. నేను ఎక్కడో లేను తల్లి, నీ దగ్గరే ఉంటున్నాను. నీకు ఎటువంటి చెడు కూడా నీ దగ్గరికి రాకుండా నీకు రక్షణగా ఉంటున్నానమ్మా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు ఇవ్వడానికే నీ దగ్గరికి వస్తున్నాను తల్లి, నన్ను ఆహ్వానించమ్మా. నీ బాబా తండ్రిని నేను చెప్తున్నాను కదా, నవ్వుతూ ఉండమ్మా. అతి త్వరలోనే నీ జీవితంలో అయితే ఒక గొప్ప అద్భుతాన్ని అయితే చూస్తావమ్మా. నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలించాయి. నేను నీ ఇంట్లో ఉండి నీకు శుభకార్యాలు జరిపించడానికే వచ్చాను. నీ సహనం, ఓర్పు నన్ను కదిలి వచ్చేలా చేశాయి. నాకు ఒక మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ముందుకు అడుగు వేస్తానని. నేను నీతోనే ఉంటూ అన్నీ చూసుకుంటానమ్మా. నువ్వు మనసులో ఎందుకు బాధపడుతున్నావో చెప్పనా తల్లి? నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏమీ లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. నీకు అన్నీ సకలం చేకూరుస్తాను. అప్పుడు నువ్వు నాకు ఏమి ఇవ్వాలో అప్పుడు నేనే నిన్ను అడుగుతాను. నీ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది, అది నాకు కనబడుతుందమ్మా. నీకు విజయ తీరాలు చేరే అవకాశాలు నీకు కల్పించాలని స్వయంగా నేనే వచ్చాను. ఎవరైనా నిన్ను చూసి సానుభూతిగా మాని విమర్శలు కానీ చేస్తే నువ్వేమీ కూడా అవి పట్టించుకోవద్దమ్మా. ఎందుకు అంటే అవి మీ స్థాయిని పెంచడం కానీ తగ్గించడం కానీ చెయ్యవు. మీ మనసులో ఉన్న ఆలోచన బట్టే మీ ఎదుగుదల కూడా ఉంటుంది అని కూడా తెలుసుకో తల్లి. ఇన్ని రోజులు గట్టు పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొని నిలబడ్డావు. ఇప్పుడు నీ పరిస్థితులన్నీ కూడా చక్కబడి నీ కోరిక తీరబోతుందమ్మా. నీకు ఏమి ఇవ్వాలో అది సిద్ధంగా ఉంచాను.
నీకు లేని అనే బాధ ఉండదు తల్లి. ఇంకా దిగులుతో కూర్చున్నావా తల్లి? లేని బాబానే వచ్చాను. నా కోసం మిఠాయిలు సిద్ధం చేసి ఉంచమ్మా. అందరికీ కూడా మిఠాయి పంచిపెట్టమ్మా. ఎందుకంటే నీ వద్దకు ఒక శుభవార్తతో వచ్చాను కదా. ఇంత చెబుతున్నా కూడా నువ్వు కన్నీరు పెడితే ఎలాగమ్మా? నువ్వు కన్నీరు పెట్టడం వలన ఇన్ని రోజులు ఎవరైతే నిన్ను విమర్శించారో సంతోషాన్ని ఇచ్చిన దానివి అవుతావు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు పేదవాళ్ళు ధనికులు అనే భేదం లేదమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదవాడి మాట వింటావా బాబా? నీకు కూడా నా జీవితం పట్ల పరిహాసంగా ఉంది అని బాధపడుతున్నావు తల్లి. నువ్వు ఎన్నోసార్లు ఎన్నో అనుకొని ఎంతో బాధపడ్డావు. నువ్వు అలా అనుకున్నప్పుడల్లా కూడా నాకుండే ఎంత బరువెక్కిందో తెలుసా తల్లి? నాకు అందరూ కూడా సమానమేనమ్మా. అందరూ కూడా నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కూడా సమయానికి కట్టుబడవలసిందే. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే త్వరగా నివారించుకునే శక్తి అయితే నీకు ఇచ్చాను కదమ్మా. ఇక ముందు ఎప్పుడు కూడాను నువ్వు పడ్డ ముందు రోజులన్నీ ఎప్పటికీ కూడా తిరిగి రావు తల్లి. నీకు నూతన జీవితాన్ని ఇవ్వడానికి స్వయంగా నేనే వచ్చానమ్మా. అసలు భయపడవద్దు. అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. అవసరమైన ధనం కూడా నీ వద్దకు వస్తుందమ్మా. నీ జీవితం నువ్వు కోరుకున్నట్టుగానే ఎంతో సంతోషకరంగా మారబోతుంది. అలాగే నా కోసం ఈ గురువారం ఈ చిన్న పని చేయి తల్లి. నాకు శనగలతోటి మాట చేసి నా మెడలో వేయమ్మా. అలా వేయడం వల్ల నీకు గురుబలం అనేది పెరుగుతుంది. నీకు నా అనుగ్రహంతో పాటుగా అందరు గురువుల అనుగ్రహం కూడా నీకు కలుగుతుందమ్మా. ఈ చిన్న పని చేయి తల్లి. నీ జీవితానికి సరిపడ గురుబలాన్ని, సంతోషాన్ని ఇస్తాను తల్లి. ఇప్పుడు నీ మనసు ఆనందంతో నిండిపోయింది కదమ్మా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎప్పుడు నీ ముఖంలో చిరునవ్వుతో ఉండాలి తల్లి. అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపో. ఇప్పుడు నీకు జరిగిన అవమానాలు, కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా మర్చిపో. దీనివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదమ్మా. నా బిడ్డలకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి. మీరు ఆనందంగా చిరునవ్వుతో ఉండండి.
ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కోసం ఒక మంచి వార్త తీసుకొచ్చానమ్మా. అది విన్నావు అంటే నీ మనసుకి చాలా చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఒక సమస్య నిన్ను, నీ జీవితాన్ని, నీ మనసుని కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నానమ్మా. నువ్వు ఎంతగానో ఇలా నన్ను అడుగుతున్నావు కదమ్మా. నిన్నే నమ్ముకున్నాను బాబా, ఎందుకు ఇంత బాధను మిగిల్చావు? నాకు నమ్మకం పోతుంది అన్న సమయంలో నీకు బలాన్ని ఇచ్చే సంతోషకరమైన వార్తగా ఉంటుంది తల్లి. ఎవరైనా అయితే నువ్వు ఇష్టపడుతున్నావో ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరికి తప్పకుండా వస్తారమ్మా. వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో తెలుసా తల్లి? ఇది వింటే నీకు అర్థమవుతుంది. జీవితంలో ఒకరికి ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని నువ్వు అనుకున్నప్పుడు ఆ జీవితం దూరం అయింది అని ఎంతగానో బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూసావు. నీకు బాధని ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన రోజులన్నీ కూడా అనుకోని కారణాల వల్ల నీకు మీ ఇద్దరికి బాధను మిగిల్చింది కాలం. ఇప్పుడు వారిని నిన్ను పూర్తిగా అర్థం చేసుకొని నీ గురించి, నీ జీవితం గురించి అర్థం చేసుకునేలాగా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా తల్లి? గురువాక్కు ఇస్తున్న బాబాకి ఎంతో ఇష్టమైన రోజు గురువారం రోజు తల్లి. గురువారం రోజు వస్తుంది, నీకు తెలుస్తుంది బాబానే ఇదంతా చేశారు అని. నా జీవితం ఇంతే అని సరిపెట్టుకునే సమయంలో నీకు నచ్చిన వ్యక్తిని నీ దగ్గరికి చేరేలాగా చేస్తున్నానమ్మా.
కాబట్టి నీకు నచ్చిన వ్యక్తిని నీ దగ్గరకు చేరేలా చేస్తున్నాను తల్లి. ఇక నుంచి నీకు కన్నీరు రాకూడదు. నీ కంటిలో ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం ముందు కలిగించాను అని చెప్పడానికి కష్టాలు ముందు కలిగించావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా ఈ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుందమ్మా. ఎవరిని నీ ఏమి చేయి వదిలేసినా నీ బాబా తండ్రి మాత్రం ఎప్పటికీ చేయి వదిలిపెట్టాడు తల్లి. ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నీ బాబా తండ్రి మీద నీకు ఉన్న నమ్మకం తగ్గింది తల్లి. నీ బాబా తండ్రి చెప్పింది నీ చెవుల దాకా చేరిందే కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు నా బిడ్డవుగా తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా నేను ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపను. కాబట్టి గురువారం రోజు కల్లా నీకు ఇష్టమైన బంధం నిన్ను కలిసేలాగా చేస్తానమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలు నమ్ముతావుగా తల్లి. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్పాలి తల్లి. అదేమిటి అంటే, ఈసారి నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికి కూడా చెప్పలేని కొన్ని విషయాలు ఓపికగా నీలోనే ఉంచుకోవాలి తల్లి. కోపం బంధాలని, స్నేహితులని దూరం చేస్తుంది. ఆ పరిస్థితులు నువ్వు తెచ్చుకోవద్దమ్మా. చేరిన బంధం ఎందుకు ఇన్ని రోజులుగా దూరంగా ఉంది అని, ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు అని నువ్వు గుర్తుంచి పెట్టుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నేను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని. నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తర్వాత బాడవద్దు. ఆ బాధను భరించలేవమ్మా. భరించలేని బాధ నీ బాబా తండ్రికి తెలుస్తుందమ్మా. అందుకే నెమ్మదిగా శాంతంగా ఉండు తల్లి. వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. వాళ్ళు చెప్పింది కూడా నువ్వు జాగ్రత్తగా విను తల్లి. కోపంతో వారిని నువ్వు దూరం చేసుకోవద్దు.
ఆవేశంతో వారిని మాటలతో బాధపెట్టి తర్వాత నువ్వు బాధపడవద్దు. నీ బాధని నీ బాబా తండ్రి చూడలేడు తల్లి. ప్రతి విషయం కూడా ఆచితూచి అడుగులు వేయమ్మా. ఆలోచించు, ఏం చేస్తే నీ బంధం బలపడుతుందో అదే విధంగా చేయి తల్లి. నీ జీవితంలో చక్కగా సాఫీగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉందమ్మా. బంధానికి విలువనిచ్చి ఓపికగా ఉంటే ఎప్పుడు కూడా బంధం అనేది దూరం అవ్వదు తల్లి. అనవసరంగా కోప్పడి తర్వాత బాధపడి వీళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని నువ్వు అనుకుని బాధపడవద్దమ్మా. చెప్పాను కదా తల్లి, ఇష్టమైన వారిని గురువారం కల్లా నీ దగ్గరికి చేరుస్తాను అని. ఇంటికి వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచడానికి బాబా తండ్రి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడమ్మా. నీ బాబా ఉండగా నీకెందుకు తల్లి భయం అని మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే నీకు చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నీకు ఇది సరైన సమయం. ఇప్పుడు నువ్వు ఇది వినవలసిన మాట తప్పకుండా విను తల్లి. ఇక్కడ అన్నిటికీ కూడా సరైన సమయం వస్తుంది. ఇంకా సరైన సమయం వస్తే అన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ వ్యతిరేకత అంతా కూడా అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ చేతు సమయం అంతా కూడా తీయగా మారుతుందమ్మా. సరైన సమయం మనమే మార్చుకోవాలి. బాబా మరి నాకు ఏది మంచి సమయం అని అడుగుతున్నావు కదా తల్లి, ఇదిగో ఇప్పుడు ఈ సమయంలో నా మాటలు వింటున్నావు కదమ్మా. బాబా అని పిలిచావు, నా పాదాల దగ్గర శరణాగతి పొందావు, నాకు పూజలు నా వ్రతాలు చేశావు కదమ్మా. ఇదే నీకు మంచి సమయం అమ్మా. మంచి సమయం కాదు అని అనుకుంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో తల్లి. ఇదే నీ జీవితానికి సరైన సమయం అమ్మా. అనుకూలమైన మాటలు, అనుకూలమైన పనులు, అనుకూలమైన ఆలోచనలు చేస్తే కాలం నీకు తప్పకుండా విజయం అందిస్తుంది తల్లి. ఏది కూడా శాశ్వతం కాదు. పగలు రాత్రిలాగా కాలం మంచి చేస్తుంది, కష్టాన్ని ఆనందంగా మారుస్తుంది. అన్నీ కూడా మారుతాయి. ఎవరైతే నిన్ను వద్దు అనుకున్నారో వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసి చూసిన వారే నీ కోసం పరితపిస్తారమ్మా. నిన్ను హేళన చేసిన వారు, నీలో తప్పులు వెతుకుతున్నా, నిన్ను తక్కువ చేసి చూస్తున్న వీరన్నిటికీ కూడాను బదులు ఏమిటో తెలుసా తల్లి? అది ఏమిటో కాదమ్మా, నీ విజయాన్ని నువ్వు గెలవాలి. నీ గెలుపే అన్నిటికీ కూడా సమాధానం. ఏది నీ వల్ల కాదు అని చెప్పి విమర్శిస్తున్నారు, అది నువ్వు చేసి చూపించాలి తల్లి. అదే నువ్వు వాళ్ళని ఇచ్చే సమాధానం. వాళ్ళు చెప్పే మాటలు విను, నీ కాళ్ళ దగ్గర తొక్కి పెట్టుకో. అవి నీ ఎదుగుదలకి ఎరువుగా ఉపయోగపడతాయి తల్లి. వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా అబద్ధాలు చేయాలి. అది నీ చేతిలోనే ఉందమ్మా. వాటమికి దిగులు పడవద్దు. నువ్వు చేయాల్సిందల్లా కూడా చేసిన తర్వాత వచ్చిన వాటమిని చూసి భయపడకుండా రాబోయే విజయాన్ని చూసి ఆనందపడు తల్లి. గెలుపు కోసం ఆరాటపడు, కాలం జరగనివ్వు, సమయం కోసం ఎదురు చూడవద్దు తల్లి. నువ్వు ప్రయత్నించవు, అదే మంచి సమయం. నీకైనా మంచి ఫలితాలు తప్పకుండా నీకు చేరుతాయి తల్లి.
మీ బాబా చెప్పే మాటలు ఇవే. నీకు ఇదే సరైన సమయం, గెలుపు కొద్ది సమయం తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ ప్రయత్నాలు ఆపవద్దు. ఎంతో కష్టపడి ప్రయత్నించావు తల్లి, ధైర్యంతో పోరాడు, అంతా నీకు విజయమే కలుగుతుంది. ప్రయత్నం మాత్రం అస్సలు ఆపవద్దు తల్లి. నీకు గెలుపు తథ్యం తల్లి. నీకు గెలుపు ఇవ్వడం నా బాధ్యత కూడా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు అంతా మంచి జరిగి సంతోషాలు కలిగి శుభాలు కలుగుతాయి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలో వర్తిస్తుంది. కాబట్టి జీవితంలో ఏదైనా సరే మనం సాధించాలంటే మన దైవ అనుగ్రహం మన పైన ఎప్పుడు ఉండాలి. ఆ గురు అనుగ్రహం ఎప్పుడు ఉండాలి. గురువు అనుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో మనకు కావలసినవి అన్నీ కూడా మన ముందుకు వచ్చి నిలబడతాయి. మనం కోరుకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనకి ఏది కావాలంటే ఆ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఆ గురువు అనుగ్రహం కోసం మనం గురువారం రోజున బాబా గారిని దలుసుకొని శనగల మాల వేయండి. మీకు అన్ని సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. సర్వే జన సుఖిన భవంతు. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి కొంచెం ఓపికతో శ్రద్ధతో మీరు కనుక ఉన్నట్లయితే అంత మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.